ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి అంటే ఒక ప్రపంచ స్థాయి రాజధానిగా చంద్రబాబు నాయుడు గారు తీర్చిదిద్దాలనేటువంటి ఆలోచనకు కారణం విడిపోయినటువంటి యొక్క నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా వ్యవసాయకమైనటువంటి రాష్ట్రం, సముద్ర తీరంతో నిండినటువంటి రాష్ట్రం. అంచేత అటువంటి రాష్ట్రానికి ఆదాయం అనేది చాలా చాలా అవసరమైనటువంటి పరిస్థితి. ప్రభుత్వం కంటిన్యూ అయ్యి ఉంటాయి. ఎందుకంటే అధికార మార్పిడి అనేది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే అది అభివృద్ధి వైపు పోయింది. అధికార మార్పిడి అనేది జగన్మోహన్ రెడ్డి వస్తే అది విధ్వంసం వైపు పోయినటువంటి పరిస్థితి. అటువంటి స్థితిలో అమరావతి మీద, రాజధాని మీద కక్షతో 5 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి, అందులో కూడా మనం చూస్తాం రాజధాని రైతులు పోరాటం ఇవాళ మనందరికీ కూడా స్ఫూర్తి. అందులో కూడా మహిళలు ఎప్పుడు కూడా ఇంటి నుండి బయటికి రానిటువంటి మహిళలు కూడా ఆ రోజు రాజధాని పోరాటంలో ముందుండి ఒక ఝాన్సీ లక్ష్మీబాయిలా మరి ముందుండి పోరాడేటువంటి ఎంతో మహిళల్ని మనందరం కూడా చూసాం. అటువంటి మహిళల మీద విచ్చలవిడిగా లాఠీ చార్జీ చేయడం, మహిళలని కూడా చూడకుండా బూట్ కాళ్ళతో ఆ రోజు తన్నడం గాని, అటువంటి రాక్షసమైనటువంటి పాలనకు, అటువంటి నియంతృత్వమైనటువంటి పాలనకు చరమగీతం పాడి మళ్ళీ ఈ రోజు ఒక ప్రజా పరిపాలన అధికారంలోకి వచ్చాం. అందుకే మళ్ళీ ఆ రాజధాని అమరావతిని పునర్నిర్మాణం చేసేటువంటి దిశగా ఈవేళ ప్రధానమంత్రి గారి యొక్క సహకారంతో, ఎందుకంటే ఈ రాష్ట్రం ఇబ్బందుల్లో ఉంది, కష్టంలో ఉంది. 5 సంవత్సరాల వైసీపీ పాలనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అత్యంత దయనీయంగా 14 లక్షల కోట్ల అప్పు మన నెత్తి మీద పెట్టినటువంటి స్థితి. ఈవేళ నిజంగా అప్పు మీకు పంచితే ఒక్కొక్కరికి 2,40,000 వస్తుంది. నలుగురు సభ్యులుంటే 9,60,000 వస్తుంది అప్పు ఇది ఒక్కొక్క ఇంటికి. కానీ ఆ భారం మీ మీద పడకుండా ఈవేళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇంకొక పక్కన నరేంద్ర మోడీ గారు వాళ్ళు భరిస్తూ ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మళ్ళీ సవాళ్లన్నింటినీ ఎదుర్కొంటూ ఈవేళ ముందుకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి. అందుకనే ఏదైతే రేపు 2వ తేదీన జరిగేటువంటి యొక్క మన రాష్ట్ర రాజధాని పునర్నిర్మాణ సభ అంటే మన బంధువులు, మన మిత్రులు ఏ విధంగా ఆహ్లాదకరంగా ఇంటి కార్యక్రమాన్ని మనం ఎట్లా చేసుకుంటామో ఆ మాదిరిగా రేపు పునర్నిర్మాణ సభ కార్యక్రమాన్ని కూడా అంత పెద్ద మొత్తంలో మన కుటుంబ కార్యక్రమంగా మనందరం కూడా జరుపుకోవాల్సిన అవసరం ఉంది. అంచేత ఈ పెదకాకాని మండలం నుంచి పెద్ద ఎత్తున భాగస్వాములు అయ్యేటువంటి విధంగా, అదేవిధంగా ఏదైతే పొన్నూరు మండలం, పొన్నూరు టౌను, చేబ్రోలు మనందరూ కూడా భాగస్వాములు చేసుకుని క్రింది స్థాయి నుంచి పై ఎమ్మెల్యే స్థాయి వరకు కూడా ఒక పటిష్టమైనటువంటి నిర్మాణం తెలుగుదేశం పార్టీలో ఉంది. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా బాధ్యత వహించి, అంటే ఈవేళ ఒక 15,000 మంది మన పొన్నూరు నియోజకవర్గం నుంచి ఆ యొక్క సభలో భాగస్వాములు అవ్వాలనేది వీటన్నిటినీ కూడా దృష్టిలో పెట్టుకుని ఆ నరేంద్ర మోడీ గారి జీవితంలో ఇంత మహాసభ, పెద్ద సభ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసేననేటువంటి ఒక తృప్తిని ఇచ్చేటువంటి విధంగా భవిష్యత్తులో ఆయన యొక్క సహకారాన్ని మరింత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అందుకునేటువంటి విధంగా ఆ సభ జరగాలి. ఆ సభలో మన పొన్నూరు నియోజకవర్గం నుంచి కూడా ఆ మాదిరి ప్రాతినిధ్యం ఉండాలి.